వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత ఇవ్వాలి. కార్మిక చట్టాలు ఖచ్చితంగా చట్టాలు ఖచ్చితంగా అమలు చేయాలి. కార్మికులందరికీ ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కార్మికులందరికీ ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సిఐటియు జిందాబాద్ సిఐటియు.
విశాఖపట్నంలో కేంద్ర ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి పోర్టు కానీ, స్టీల్ ప్లాంట్ కానీ, డిఫెన్స్ కానీ, అలాగే హెచ్పిసిఎల్ కానీ ఇట్లాంటి భారీ పరిశ్రమలో పనిచేసే వాళ్ళు లక్ష మంది కార్మికులు నేరుగా పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. వీరికి చట్టాలను అమలు చేయాల్సినటువంటి బాధ్యత కార్మిక శాఖ మీద ఉంది. వీరి చట్టాలు అనేటువంటి వీరికి అమలు కావడం లేదు. ఇది కేవలం యజమానులకు చుట్టాలుగా మాత్రమే ఈ చట్టాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. దీనివల్ల కార్మికులంతా కూడా నిరసన తెలియజేయడానికి, కార్మిక చట్టాలని అమలు చేయాలని డిమాండ్ చేయడానికి ఈ ధర్నా అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా కాంట్రాక్ట్ కార్మికులకు చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. కాంట్రాక్ట్ కార్మికుల యొక్క కనీస వేతనాలు భారీ పరిశ్రమల్లో, రక్షణ రంగంలో, డిఫెన్స్ లాంటి దాంట్లో స్వీపర్లుగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కనీస వేతనం ఎంత ఉందో వాళ్ళకి ఎంత ఇస్తున్నారో కనుక్కోండి. సగానికి సగం కూడా జీతం అనేటువంటిది ఇవ్వడం లేదు. అట్లాగే పర్మనెంట్ శాశ్వత కంపెనీ ఉన్నంతకాలం ఓడవడం అనేది ఉంటుంది, స్వీపింగ్ అనేది ఉంటుంది. వాళ్ళని పర్మనెంట్గా గతంలో పర్మనెంట్ ఉద్యోగులుగా తీసుకునేవాళ్ళు ఈరోజు కేవలం కాంట్రాక్ట్ లేబర్గా ఉంచి పర్మనెంట్ ఉద్యోగులకు ఇచ్చే దాంట్లో పదో వంతు జీతం కూడా ఇవ్వకుండా మూడు వేలు నాలుగు వేలకి ఈరోజు పని చేయించుకునేటువంటి పద్ధతి అనేది కేంద్ర ప్రభుత్వమే అమలు చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఒక ఆదర్శమైనటువంటి యజమానిగా ఉండాలి. కార్మికులు పోట్లాడితేనే అక్కడ హక్కు ఉంటుంది, కార్మికులు పోట్లాడితేనే కనీస వేతనాలు ఉంటున్నాయి, సమ్మెలు చేస్తేనే వాళ్ళకి కనీస హక్కులు అనేది అమలు చేస్తూ ఉన్నారు. లేకుండా ఏ ఒక్కటి కూడా రావడం లేదు. ఈరోజు మేము అనుభవించే హక్కులన్నీ కూడా అనేక సంవత్సరాలు పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు తప్ప ఎవడు దయాదాక్షిణ్య మీద మాకు వచ్చినాయి కాదు. ఫండ్ అమలు చేయడం లేదు, ఈఎస్ఐ చట్టాన్ని అమలు చేయడం అనేటువంటిది లేదు, బోనస్ చట్టాన్ని అమలు చేయడం లేదు. ఇవన్నీ చట్టాలు. చట్టాలకు అదనంగా చట్టం కానీ ఉల్లంఘిస్తే జైల్లో పెట్టచ్చు, ప్రాసిక్యూట్ చేయొచ్చు అనేటువంటిది కూడా చట్టాల్లో ఉంది. కానీ ఈ లేబర్ డిపార్ట్మెంటు ఒక్క యజమాని మీదైనా శిక్షలు వేయడం కానీ, పనిష్మెంట్ వేయడం అనేటువంటిది కానీ, లేకపోతే వాళ్ళని మీద యాక్షన్ తీసుకోవడం అనేటువంటిది లేదు. అందువల్ల యాజమాన్యాలు ఇష్టం వచ్చినటువంటి పద్ధతిలో వ్యవహరించడం అనేది జరుగుతుంది. ఇది దుర్మార్గమైనటువంటిది. కార్మిక శాఖ ఉన్న చట్టాలను అమలు చేయాలి. అందుకని మా నిరసన అనేటువంటి తెలియజేస్తున్నాం.